కులం, మతం, ప్రాంతం, కాలం లాంటి వాటికి అతీతమైనది ఆకలి. ఓల్డేజ్ హోమ్లో చేరే వృద్ధులకు కారణాలు ఏమైనా, కారకులు ఎవరైనా సరే కామన్గా కలిగేది మాత్రం ఆకలి. అలాంటి వృద్ధులను అక్కున చేర్చుకొని అమ్మలా ఆదరిస్తున్నారు నీలగిరి జ్యోతి గారు. నీలగిరి పృథ్వీ గారు, టి సుధాకర్ రెడ్డి గారుల సహకారంతో గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్ నందు కల న్యూ హ్యాపీ కేర్ హోమ్లో వృద్ధులకు ప్రతినిత్యం సేవలు అందిస్తున్నారు నీలగిరి జ్యోతి గారు. నమస్తే నీలగిరి జ్యోతి గారు.
నమస్కారం సార్. నమస్తే సార్.
మేడం, వృద్ధులైన అమ్మానాన్నల బాధ్యతలు ఎవరికి వారు చూసుకుంటే కనుక అది వ్యక్తిగత బాధ్యత అవుతుంది. ఆ బాధ్యతనే కనుక మరొకరు నిర్వహిస్తే అది సామాజిక బాధ్యత అవుతుంది. అసలు మీరు సమాజానికి సేవ చేయాలనే ఆలోచన ఎలా కలిగింది? దానికి గల ప్రేరణ ఎవరు?
నాది ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత ఎంఎల్టీ ల్యాబ్ టెక్నీషియన్ అయింది సార్. ల్యాబ్ టెక్నీషియన్ నాది హనుమాన్ జంక్షన్లో జేఎంజే కాలేజీలో.
ఓకే
జేఎంజే కాలేజీలో ఉన్నప్పుడు ఆ సిస్టర్స్ అక్కడ వృద్ధాశ్రమం తీసుకెళ్ళటం, చిల్డ్రన్ హోమ్కి తీసుకెళ్ళటం అట్లా చేసేవాళ్ళు. మేము చిన్న వయసులోనే 16-17 సంవత్సరాలప్పుడు అక్కడికి తీసుకెళ్ళేవాళ్ళు అనమాట.
ఓకే
తీసుకెళ్ళి అప్పుడు చిన్న చిన్నగా ఒక 2-3 బిస్కెట్స్ ఇవ్వటం, వాళ్ళకి కొంచెం స్నానాలు చేయించడం కానీ, అంటే స్నానాలు చేయించే వాళ్ళకి మనం హెల్ప్గా ఉంటాం, ఒళ్ళు తుడవటం, తల దువ్వటం అలాంటి. అప్పుడు చిన్న వయసు కాబట్టి అంతగా అనుభవం లేదు. అలా శనివారం ఆదివారం కంపల్సరిగా ఆ సిస్టర్ గారు తీసుకెళ్ళేవాళ్ళు. ఆ ట్రైనింగ్ అయిపోయిన దాకా కూడా ఇంకా అలా ప్రతి శనివారం ఆదివారం మమ్మల్ని తీసుకెళ్ళేవాళ్ళు.
ఓకే.
ట్రైనింగ్ అయిపోయినాక కూడా జాబ్ అనేది ఇంకా అదే ఎంఎల్టీ అయిపోయిన తర్వాత జాబ్ అనేది చేయకుండా ఇంక ఇట్లాంటి హోమ్లు ఎక్కడన్నా ఉన్నా వెళ్ళటం, ఎవరన్నా రోడ్డు మీద కనపడితే వాళ్ళని తీసుకొచ్చి స్నానం చేయించటం, మా ఇంట్లోనే స్నానం చేయించటం, ఎక్కడన్నా ఆశ్రమాలు వాళ్ళని తీసుకెళ్ళి వదిలిపెట్టేసి రావటం అట్లా చేసేవాళ్ళం సార్.
ఓ, మీ ఇంట్లోనే చేసేవారు. ఓకే. సో అలా మీకు సేవ చేయాలనే భావన అలా ముందు అలవాటు అయిందంటారు.
ఇంకా అప్పుడు నుంచే ఒక సేవ చేయాలని ఒక ఆలోచన.
మనకు కావాల్సింది దొరికితే మనకు కలిగేది సంతోషం, మరొకరికి కావాల్సింది మనం ఇస్తే గనక మనకు కలిగేది ఆనందం. New happy care old age home పేరులోనే ఆనందం ఉంది. సో ఈ new happy care old age home అనేది ఎప్పుడు స్థాపించారు, ఏ లక్ష్యంతో స్థాపించారు madam?
New happy care oldagehome స్థాపించి 3 years అవుతుంది సార్.
ఓకే.
మన దగ్గర బయట పెద్దవాళ్ళు రైల్వే స్టేషన్లో, బస్ స్టాండ్లో అలాంటి వాళ్ళని చూసి అనేది అసలు హోమ్ అనేది మనము అంటే మేము ఒకప్పుడు కొన్ని హోమ్లో వర్కర్గానే చేసాము.
చేసినా కానీ ఇప్పుడు మనం రైల్వే స్టేషన్లో, బస్ స్టాండ్లో ఉన్న వాళ్ళని తీసుకురావాలంటే వాళ్ళ పర్మిషన్ లేనిది మనం జాయిన్ చేయలేము వాళ్ళని.
ఓకే,
అదేంటో మనంతటా మనం ఒకటి అనేది నిర్మించుకుంటే వాళ్ళని మనమే, ఇంకా ఎవరు పర్మిషన్ ఉండదు కదా సార్, మనమే సేవ చేసుకోవచ్చు అని ఒక ఆలోచనతోటి స్థాపించాం.
స్వచ్ఛందంగా మీరే సేవ చేయొచ్చు. ఓకే, జనరల్గా మనందరికీ తెలిసిందే, వర్షం వెలిసిన తర్వాత గొడుగు అందరికీ బరువు అయిపోతుంది. అట్లాగే ఇవాళ రేపు వృద్ధాప్యం వచ్చిన తర్వాత తల్లిదండ్రులు బరువు అవుతున్నారు. అసలుకి ముఖ్యంగా ఈ వృద్ధులు నిరాదరణకు గురవటానికి గల ప్రధాన కారణాలు ఏమై ఉండొచ్చు అంటారు? మీరు ఆల్రెడీ ఈ ఫీల్డ్లో ఉన్నారు కాబట్టి మీకే ఎక్కువ తెలిసి ఉండాలని అడుగుతున్నాను ఈ ప్రశ్న.
మామూలుగా అయితే సార్ ఇప్పుడు ఒక ఇద్దరు పిల్లల కంటేనే ఎక్కువ అనుకుంటున్నారు. అప్పుల్లో 9 మంది, 10 మంది, 11 మా దగ్గర ఉంది ఒక ఆమె 11 సంవత్సరాలు, 102 సంవత్సరాలు అయినా మా దగ్గర ఉంది. ఒక్కళ్ళు కూడా వచ్చి చూసేవాళ్ళు కాదు.
ఎంతమంది ఆవిడకి సంతానం?
11 మంది పిల్లలు,
11 మంది సంతానంలో ఎవరు వచ్చి చూడలేదు.
ఎవ్వరు ఒక్కళ్ళు కూడా వచ్చి చూసేవాళ్ళు కాదు సార్.
ఓకే,
మనవాళ్ళు, మనవరాళ్ళు, మనవాళ్ళకు కూడా వాళ్ళు పుట్టినారు, ఎవరు వచ్చి చూసేవాళ్ళు కాదు. అట్లాంటిది ఆమె 11 మందిని చూసింది కాపు చిన్నప్పుడు ఆమె 11 మందిని చూసింది.
అవును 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 అవును,
ఈ 11 మంది కలిసి ఒక్క తల్లిని చూడలేకపోయారు.
కరెక్టే,
అలాంటిది అనేది వేరే వాళ్ళకి జరగకూడదు. ఇప్పుడు ఆమె 11 మంది చూడకపోతే ఏ రైల్వే స్టేషన్లోనో ప్లాట్ఫారం మీద ఉండేది. మన అదే new happy care old age home ఉంది కాబట్టి అందులో తీసుకొచ్చి జాయిన్ చేశారు.
అవును. ఇప్పుడు మీరు చెప్తున్నారు 11 మంది పిల్లలు ఉన్నా కూడా ఎవరు వచ్చి చూడలేదంటున్నారు. అంటే పిల్లలు పట్టించుకోవడానికి గల కారణాలు ఏంటి? ముందుగా నా ఆస్తులు రాసేసారనే అదో అయ్యి ఉండొచ్చు ఒక కారణం, లేదంటే మాకు సరిగ్గా ఏమి ఇవ్వలేదనే కోపం కావచ్చు, అసలు లేదు వాళ్ళ పిల్లల మీద ఉన్న శ్రద్ధ తల్లిదండ్రుల మీద పెట్టకపోవడం, అసలు ఏంటి మెయిన్ కారణాలు ఏంటి వృద్ధులు ఇట్లా నిరాదరణ గురవడానికి?
పిల్లలు పట్టించుకో అంటే కొడుకు చూడాలనుకుంటాడు సార్, కోడలు నేను ఉంటే నేను ఉండనంటది, ఆమన్నా ఉండాలి నేనన్నా ఉండాలంటది. అప్పుడు ఏం చేస్తాడు భర్త? తల్లికి ఇంకా ఆమెకు భార్యకి తెలియకుండా తల్లిని ఒక ఆశ్రమం లాగా ఉంచడమే అనుకుంటాడు. అలా సార్.
మరో ముఖ్య విషయం, ఈ మధ్య రంగమార్తాండ సినిమాలో కూడా మనం చూడటం జరిగింది. ముందుగానే ఆస్తులు రాసేసిన తర్వాత చివరి రోజుల్లో తల్లిదండ్రుల్ని పూర్తిగా నిర్లక్ష్యం చేస్తున్నారు అన్నట్టుగా మెసేజ్ ఇచ్చారు ఆ సినిమాలో కూడా.
అది కూడా ఉంది సార్. ఆస్తులు అనేవి పూర్తిగా రాపిచ్చేసుకుంటారు. ఈ రోజుల్లో డబ్బుకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. ఒక 2 సంవత్సరాల కిందట మా హోమ్లో ఒక 53 సంవత్సరాలు అవును సార్, ముగ్గురు కొడుకు ఎంప్లాయీసే. రెండో కోడలు నా వల్ల కాదు, మీ అమ్మన్నా ఉండాలి నేనన్నా ఉండాలి. 53 సంవత్సరాలే, షుగర్ ఒక్కటే ఆమెకు ప్రాబ్లం.
వెళ్ళిపోమంది, వచ్చేసింది తల్లి అని బయటకు వచ్చేస్తే ఆ కొడుకు తీసుకొచ్చి న్యూ హ్యాపీ కేర్ ఓల్డేజ్ హోమ్లో జాయిన్ చేస్తే చనిపోయింది. ఒక అంటే దిగులతోటి షుగర్ అప్ అండ్ డౌన్ అవుతుంటోటి చనిపోయింది ఆమె. చనిపోయిన తర్వాత కూడా ముగ్గురు కోడళ్ళు వచ్చారు కానీ ఒక్కళ్ళు కూడా దీపం పెట్టలేదు.
ఓ
మన హోమ్లోనే ఐస్ బాక్స్లో పెట్టాము, వాళ్ళు వచ్చిందాక ఒక్కళ్ళు కూడా దీపం పెట్టమన్నారు. చనిపోయినా కూడా
ఈ లెక్కన అంతిమ సంస్కారాలు కావచ్చు, ఆ లాస్ట్ రిచువల్స్ కావచ్చు, అన్నీ మీరే చాలామందికి మీరే చేస్తున్న పరిస్థితి కూడా ఉండొచ్చు.
నేనే దీపం పెట్టా సార్. ఇంకా అట్లా కొంతమంది ఏంటంటే మీరే చేసేయండి దహన కార్యక్రమాలు కూడా అని చెప్తారు. మేమే మన రుద్ర గారు వాళ్ళకి చెప్పి మన శ్రీనివాసరావు తోటలో చేపిస్తాం.
చాలా దారుణం కదండి. మరో ముఖ్య విషయం అండి, ఇవాళ రేపు అవయవాలు అన్నీ ఉన్న వృద్ధుల పరిస్థితి అంతంత మాత్రం. అలాంటిది అన్నీ మంచం మీద ఉన్న వాళ్ళకి సపర్యలు చేయడం అనేది పెద్ద గొప్ప చర్య. మీ దగ్గర సుమారుగా ఒక 10 మందికి పైగా అలాగా మంచం మీద ఉన్న వాళ్ళు ఉన్నారు.
ఉన్నారు సార్.
అసలుకి new happy care old age హోమ్లో ఎలాంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళని మీరు చేర్చుకుంటారండి? వాళ్ళకి ఏ ఏ సపర్యలు మీరు అందిస్తున్నారండి?
మన దగ్గర ఉన్న వాళ్ళందరూ హెల్త్ ప్రాబ్లమ్స్ వాళ్ళే sir. BP, sugar, paralysis, Ryle's tube అంటే మన నోట్లోంచి ఆహారం తీసుకోలేక ముక్కులో పైపేస్తారు.
ఓ
ఆ ముక్కులోంచి సిరంజిలోంచి మనం ఫీడింగ్ ఇవ్వాలి. అలాంటి వాళ్ళు, బెడ్ సోర్స్ ఉన్న వాళ్ళు, బెడ్ సోర్స్ అంటే పడుకొని పడుకొని వెనక పుండ్లు పడిపోతాయి, అలాంటి వాళ్ళు. ఇంకా ఏదైనా కానీ సార్ మనము మా అమ్మ మా నాన్న అనుకొని చూసేటట్టు ఒక నిర్ణయించుకున్నాం.
మరో ముఖ్య విషయం మేడం, మలిదశలో ఉన్న అనాథ వృద్ధులను వేధించేది ఆకలి, బాధించేది మాత్రం ఒంటరితనం అండి. గుప్పెడంత గుండెలో గూడు కట్టుకున్న బాధ ఎంత ముఖ్యంగా వృద్ధులకండి. సో ఇలాంటి వృద్ధులనికి మీరు చేరదీసి ఆదరిస్తున్నారు కాబట్టి వీళ్ళ నిత్య దినచర్య ఎలా ఉంటుంది, ఆహార నియమావళి ఎలా ఉంటుందండి మీ దగ్గర?
నిత్య దినచర్య అంటే సార్ ఇప్పుడు హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి, బీపీ షుగర్ ఉన్న వాళ్ళకి ఒకలాగా ఉంటుంది. అంటే ఒకలాగంటే కొంచెం ఉప్పు కారాలు తగ్గియటం, వాళ్ళకి లిక్విడ్స్ పరంగా ఓట్స్ అని, రాగి జావ అని, డాక్టర్ గారు ఇచ్చే మెనూ షీట్ ద్వారా మనం దాని ప్రకారం ఇస్తాము. ఇంకేమన్నా ఫెస్టివల్స్ అలాంటివి వస్తే మాకు ఇది కావాలమ్మా అని అడుగుతారు వాళ్ళు, మేము దాని ప్రకారమే చేస్తాము. ఒక్కొక్కసారి వాళ్ళు అడుగుతారు మాకు జిలేబీ తినాలనిపిస్తుంది, బజ్జీ తినాలనిపిస్తుంది అని, అట్లాంటివి కూడా వాళ్ళకి అందజేస్తాం. ఎందుకంటే వాళ్ళకి మేమే పిల్లలం, వాళ్ళు మాకు వాళ్ళు తల్లిదండ్రులు. మన ఇంట్లో మన అమ్మ అడిగితే మనం తెచ్చిపెట్టలేమా? అట్లానే
జనరల్గా అచేతన స్థితిలో ఉన్న, అంటే మంచాన పడిన ఒక వ్యక్తి ఇంట్లో ఉంటేనే ఒక కుటుంబానికి మామూలుగా తలక మించిన బరువు అవుతుంది, అల్లకల్లోలం అవుతున్న పరిస్థితి ఉంది. అలాంటిది మొన్న మీ దగ్గరకు వచ్చినప్పుడు చూసాము, బెడ్ రిడెన్ వాళ్ళు 10 మందికి పైగా ఉన్నారు మీ దగ్గర.
అవును సార్.
అసలు టోటల్గా మన దగ్గర వాళ్ళతో కలిపి వృద్ధులు ఎంతమంది ఉన్నారని, వీళ్ళకి జనరల్గా ఎలాంటి అనారోగ్య సమస్యలు తలెత్తుతున్నాయి?
మన దగ్గర మొత్తం వచ్చి 26 మంది ఉన్నారు సార్. అందులో బెడ్ రిడన్ వాళ్ళు అయినా కానీ, బెడ్ రిడన్ కాలు వాళ్ళు, కొంచెం నడిచే వాళ్ళు, వాకర్ పట్టుకొని ఉన్న వాళ్ళకు కూడా ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు సార్. అంటే వీళ్ళు ఏంటంటే మేము వెనకట్లో అట్లా మంచిగా బతికి ఈరోజేంటి నా పరిస్థితి ఒంటరిగా ఉన్నానని ఆలోచించుకుంటారు. అలా అప్పుడు వాళ్ళ అనారోగ్యం, బీపీ ఉన్న వాళ్ళకి బీపీ డౌన్ అవ్వచ్చు, బీపీ పెరిగి పెరాలసిస్ రావచ్చు. అట్లా అనారోగ్య పరిస్థితులు అనేవి ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు సార్. ఇప్పుడు బాగుండొచ్చు, కాసేపు ఉన్న తర్వాత ఎలా ఉంటుందో తెలియదు.
ఓకే. మాతృదేవోభవ, పితృదేవోభవ. కన్న తల్లిదండ్రులని నిర్లక్ష్యం చేస్తూ కరెన్సీ కోసం ఆరాటపడే పిల్లలందరూ ఇవాళ రేపు ఉన్నారండి. అలాంటి అనాథల పట్ల వాళ్ళ కోసం వెలసిన దేవాలయాలే నేను ఓల్డేజ్ హోమ్స్ అని చెప్పగలనండి. ఓల్డేజ్ హోమ్ నిర్వాహకులకి ప్రధానంగా తలెత్తే సమస్య ఏంటంటే నిధుల కొరత అండి. మీకు ఈ అంశంపై దాతల సహకారం ఎలా ఉంది? మోర్ ఓవర్ ప్రభుత్వం నుంచి మీకు ఏమైనా అధికారుల నుంచి కావచ్చు సహాయ సహకారాలు ఏమైనా అందుతున్నాయా మేడం?
మేము పెట్టిన ఈ 3 ఇయర్స్లో సార్ ఎవరన్నా బర్త్డే సెలబ్రేషన్స్, సెరమనీలు ఇట్లా మా దగ్గర ఉన్న వాళ్ళు చనిపోయినప్పుడు కొంచెం వాళ్ళకి కర్మ, పెద్ద కర్మ అలా అంటారు కదా, అలాంటివి చేయటం అలా చేసేవాళ్ళుగా. పర్మనెంట్ డోనర్స్ అంటూ మన మానవతా స్వచ్ఛంద సేవ వాళ్ళు మనకి నెలలో 4-5 సార్లు అయినా వచ్చి మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ వాళ్ళు కొంచెం మేము ఉన్నామని మాకు తోడుగా నిలబడుతున్నారు.
మానవతా స్వచ్ఛంద సంస్థ. ఓకే.
ఇంకొకటి నేస్తం తరపున జలీల్ సార్ వాళ్ళు,
నేస్తం వాళ్ళు మానవతా రమేష్ గారు, నేస్తం జైలు.
మానవతా తరపు నుంచి మన పావులు రమేష్ గారు,
ఓకే, గుడ్ అండి.
అట్లా కొంచెం వాళ్ళ సహాయంతోనే మేము ముందుకు వెళ్ళగలుగుతున్నాం సార్. మామూలుగా చెప్పుకోవాలంటే మేము ఒక్కళ్ళం చేయాలన్నా చేయలేము.
రెగ్యులర్గా కొంచెం. ఓకే.
కొంచెం ఆ సార్ వాళ్ళు కూడా కొంచెం మాకు మానవతా వాళ్ళ ద్వారా మాకు బాగా ఫుల్ సపోర్ట్ ఉంది.
ఎవరైనా ఇంట్లో పిల్లల పుట్టినరోజు కావచ్చు, లేదా కొడుకు కూతుళ్ళ పెళ్లి రోజు కావచ్చు, లేదా పెద్దల సంవత్సరికాలు కావచ్చు, ఏదైనా అకేషన్ వచ్చినప్పుడు ఎవరైనా తలా ఒక చెయ్యేసి వాళ్ళ అన్నదానం కనుక చేస్తే కనుక, లేదా నిత్యావసర వస్తువుల సరుకులు పంపిణీ చేస్తే కనుక,
పుట్టినరోజులు కానీ అవును అవును, డ్రైపర్స్ మన హోమ్లో మెయిన్ డ్రైపర్స్ సార్.
డైపర్స్ కూడా. మీరు చేస్తున్న ఈ మహత్కార్యంలో మీ కుటుంబ సభ్యుల సహకారం ఎలా ఉందంటారు?
నేను అదే చదువుకునేటప్పుడు మామూలుగా ఇట్లా సేవ చేస్తూ ఉండేదాన్ని. దేవుడి దయ వల్ల నాకు దొరికిన భర్త కూడా ఇలా సేవ చేసే భర్తే దొరికాడు. తను కూడా నిర్మల హృదయము అట్లా వెళ్ళి చేసేవాడు మ్యారేజ్ కాకముందు.
చేశారు.
తను కూడా అంటే తను ఒక బ్రదర్స్గా వెళ్ళి ఇట్లా చేసేవాడు అనమాట. ఇంకా అవి మా ఇద్దరికి సెట్ అయిపోయి ఇట్లా హోమ్లో చాలా వాళ్ళు మేము వేరే హోమ్లో కూడా ఉండి లాక్డౌన్లో వర్కర్స్ అనేది ఎవరూ రాకపోయినా కానీ
దగ్గరండి.
మేమే డ్రైపర్స్ మార్చుకునేవాళ్ళం, మేమే ఊడ్చుకునేవాళ్ళం, తుడుచుకునేవాళ్ళం, వంట చేసుకునేవాళ్ళం, కాలు కట్లు వేసుకునేవాళ్ళం, దెబ్బలు తగిలితే అన్నీ ఇంకా A to Z మొత్తం మేము చేసుకునేవాళ్ళం సార్ నిలబడి.
ఓ ఓ ఓకే.
ఒకళ్ళ కోసం అనేది ఎదురు చూడకుండా. మొన్న ఈ మధ్య మీరు ఒకసారి వచ్చినప్పుడు కూడా వర్కర్ లేరు, అప్పుడు మేమే చేసుకున్నాం.
అవును, అప్పుడు మీరే చేస్తున్నారు.
అంటే ఇది నా తల్లిదండ్రులు అన్నట్టుగా ఇంకా నేను కానీ మా వారు కానీ ఇంకా అట్లా.
మీకు A to Z కార్యక్రమాలు మీరు కూడా చేయగలిగినట్టు.
అవును సార్,
ఓకే, ఫస్ట్ ఎయిడ్ చేయగలరు మీరు.
Compulsory sir.
వైద్య సేవలు కావాల్సి అంటే ఇప్పుడు ఎట్లా ఎక్కడికి అప్రోచ్ అవుతున్నారండి జనరల్గా?
మ్యాక్సిమం అన్నీ నేనే చూస్తా సార్, నాది నర్సింగ్ అయిపోయింది కాబట్టి.
ఓకే
ఇంకేదన్నా పెద్ద కేసు అయితేనే మనకున్న అందుబాటులో ఉన్న డాక్టర్స్ని పిలిపిస్తాము.
ఓకే. ఇప్పుడు సమాజంలో జనరల్గా యువత ఎక్కువ, ముఖ్యంగా కొడుకులు కావచ్చు కూతురు కావచ్చు, రెంటి మధ్య ఎక్కువ కన్ఫ్యూజ్ అవుతున్నారండి. ఒకటి ఏంటంటే రెస్పాన్సిబిలిటీస్, రెండోది ప్రయారిటీస్ అండి. రెస్పాన్సిబిలిటీకి ప్రయారిటీస్ మధ్య కన్ఫ్యూజ్ అవుతూ కన్న తల్లిదండ్రులను సైతం కనికరం లేకుండా గెంటేస్తున్నారండి. సో అలాంటి కొడుకులు కూతుళ్ళకు మీరు ఇచ్చే సలహా కానీ సందేశం కానీ ఏంటి మేడం?
నేను హోమ్లో జాయిన్ చేయడానికి ఎవరైనా వస్తే ముందు వాళ్ళని చాలాసేపు మాట్లాడతాను సార్. మీరు ఎందుకు జాయిన్ చేయాలనుకుంటున్నారు, ఈరోజు మీరు జాయిన్ చేస్తున్నారు, రేపు మీ పిల్లలు కూడా అలానే జాయిన్ చేస్తే ఏంటి పరిస్థితి, మీరు వేయటానికి కారణం ఏంటి అసలు? ఒక్కొక్కళ్ళు చెప్తారు సార్. అంటే పోలికలు కనపడతాయి, తల్లికి కొడుక్కి ఉన్న పోలికలు కనపడతాయి. మా పిన్నో, మాకు తెలిసిన బంధువు, మాకు దూరపు చుట్టవు అట్లా చెప్తుంటారు. అక్కడ మొత్తం ఫోటో కనపడిద్ది, తల్లి కొడుకులో ఒక్కదే అయినా కనపడిద్ది కదా సార్, చెప్తుంటారు. ఇంటి పేర్లు కూడా ఒకటి అవుతాయి. అలాంటి వాళ్ళకి నేను చాలా వరకు చెప్తాను, సార్ మీరు ఈరోజు వేస్తున్నారు, నేనేదో జాయిన్ చేసుకుంటాను, మహా అయితే సంవత్సరం 2 సంవత్సరాలు చూస్తాను, తర్వాత ఆమె కాలం చేసిద్ది, తర్వాత మీ పరిస్థితి ఏంటి, రేపు మీ పిల్లలు వేయరా మిమ్మల్ని అని కంపల్సరీ క్వశ్చన్ చేస్తాను. వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ చెప్తారు అండి, ఇది నా భార్య చూడాలనుకోదు కదా, నేను చూస్తాను నా భార్య చూడాలనుకోదు కదా, మీ భార్యకి మోటివేషన్ చేసుకోవాలి మీరు.
కదా,
అదే వాళ్ళ అమ్మగారిని అయితే వేస్తారా ఇప్పుడు?
కూర్చొని కౌన్సిల్ చేసుకోవాలి కదా, ఇంట్లో మాట్లాడుకోవాలి కదా కూర్చొని.
అవును సార్. ఇప్పుడు మీ అమ్మగారిని వేయటానికి ఇష్టపడుతుంది సార్, ఇప్పుడు కొడుకు వస్తాడు, మీ అమ్మగారిని వేయటానికి ఇష్టపడుతుంది, మీ అమ్మగారిని అలా ఇంట్లో పెట్టి వాళ్ళ అమ్మగారిని తీసుకొచ్చి వృద్ధాశ్రమంలో ఉంచండి, ఒప్పుకుంటుందా? భార్య ఒప్పుకోదు. అట్లా ఇంకొకటి ఉద్యోగాల నిత్యం వెళ్తున్నాం అంటారు.
ఉద్యోగాల నిమిత్తం వెళ్ళినా కానీ ఉండాలి కదా చూడటానికి ముందు.
ఓకే. ఇప్పుడు మీ దగ్గర ఉండే వృద్ధులు జనరల్గా కొడుకులు కూతుళ్ళు గుర్తొచ్చి పాపం బాధపడుతూ ఉంటారు కదండి, వాళ్ళని కాస్త ఓదార్చే ప్రయత్నం, కాస్త సమయం అది గడుపుతూ ఉంటారు,
బాధపడతారు కంపల్సరీ సార్. వాళ్ళని కూడా మోటివేషన్ చేసుకోవాలి. ఒక్కొక్క పూట అన్నం తినరు, కొడుకు గుర్తొస్తున్నా అంటాడు, మనవడు గుర్తొస్తున్నా అంటారు, మనవరాలు గుర్తొస్తున్నా అంటారు. అలాంటి వాళ్ళకి మనం వీడియో కాల్ చేసి మాట్లాడించడం అట్లా చేస్తాం.
కాస్త రిలీఫ్ వాళ్ళకి.
అవును సార్, కొంచెం ఇంకా వాళ్ళని ప్రత్యేకంగా మనం కూర్చోబెట్టి మాట్లాడడం. ఎక్కువ నైట్ పూట అయితే అన్నం కూడా తినరు, ఏడుస్తారు, అట్లా చేస్తారు.
ఓ మరి పాపం వింటుంటేనే బాధగా అనిపిస్తుంది.
అంటే ఇంకా వాళ్ళకి మేము ఒక్కోసారి నేను చెప్తాను, ఓల్డేజ్ హోమ్లో వేసినంత మాత్రం మీరు రోజు వచ్చి చూసుకోవచ్చు, పొద్దునొచ్చి సాయంత్రం వరకు ఉండైనా వచ్చి చూసుకోవచ్చు. మీ తల్లిదండ్రులు మీరు చూడాలి. ఒక్కొక్కళ్ళు రారు సార్, 3 నెలలు 4 నెలలు అయినా రారు.
ఓ. ఇప్పుడు మన దగ్గర ఉండే వాళ్ళల్లో మేడం పూర్తిగా అనాథల పిల్లలు లేని వాళ్ళ లేదా పిల్లలు ఉండే వాళ్ళు ఎక్కువ శాతం ఎవరుంటారండి జనరల్గా మన దగ్గర ఇక్కడ?
పిల్లలు ఉన్నవాళ్లే ఉన్నారు సార్, ఎక్కువ శాతం పిల్లలు ఉన్నవాళ్లే ఉన్నారు.
ఎక్కువ శాతం.
తక్కువ ఎవరు లేని వాళ్ళైతే కనుక మనం తీసుకొని ఇంకా లాస్ట్ స్టేజ్ వరకు, అంటే ఇప్పుడు సపోజ్ మీరే ఉన్నారనుకోండి, ఎవరో రైల్వే స్టేషన్లోనో బస్ స్టాండ్లోనో అలాంటి వాళ్ళని తీసుకొస్తారు. మీరు గార్డియన్గా సంతకం పెట్టించుకొని ఇంకా లాస్ట్లో మనం ఏదన్నా అయినా చేసినా ఇంకా మనం దహన కార్యక్రమాలు కూడా మనమే వెళ్ళి చేసేటట్టు. అంటే
నేను ప్రత్యక్షంగా చూశానండి ఓల్డేజ్ హోమ్స్. మీరు చేస్తున్న సేవ ఎంత అంతా కదా, మానవ సేవే మాధవ సేవగా భావించి మీరు ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. దురదృష్టవశాత్తు ఎవరో ఒకరిద్దరు చేసిన పని వల్ల చాలామంది పబ్లిక్లో ఉన్న ఒక అపోహ ఏంటంటే ఓల్డేజ్ హోమ్స్ కావచ్చు లేదా ఆర్ఫనేజ్ సెంటర్స్ కావచ్చు, కమర్షియల్గా వ్యాపార కేంద్రాలనే భావంతో నేను ఒకళ్ళిద్దరు చెప్పగా నేను విన్నాను. వాళ్ళకి సేవ చేయాలని ఉంటుంది కానీ వీళ్ళ మీద నమ్మకం ఉండదు, ఇదేదో వ్యాపార కేంద్రం. కానీ అక్కడ పరిస్థితులు ప్రత్యక్షం చూస్తే మాత్రం మీరు చేస్తున్న సేవలకు మాత్రం చేతులెత్తి మొక్కాల్సిన అంత సేవ మీరు చేస్తున్నారు.
ఇలా సేవ చేయటానికి కూడా కారణం ఏంటంటే సార్, ఇప్పుడు ఆ కొడుకు వదిలేస్తాడు, ఆమె ఎక్కడ పరిస్థితి ఏంటి, ఆమె పరిస్థితి అది.
అవును, అంతే కదండి. ఎవరైనా ఆ టైంలో ఇక ప్రభుత్వ షెల్టర్స్లో ఉండాలి.
అవును సార్, ఇంతకుముందు రైల్వే స్టేషన్లో, బస్ స్టాండ్లో, ప్లాట్ఫారాల మీద ఎక్కువ వాళ్ళే పడుకొని ఉండేవాళ్ళు. ఇప్పుడు కొంచెం తగ్గిందని అనుకుంటున్నాను నేనైతే. మరి అంటే ఇట్లా
సుమారు మన గుంటూరులో ఎన్ని ఓల్డేజ్ హోమ్స్ ఉన్నాయండి మనలాగా?
ఉన్నాయి సార్, ఒక 700-800 ఉంటాయి, 700-800 ఉంటాయి గుంటూరు మొత్తంలో సార్.
700-800? ఎక్కడ మేడం? ఒక జిల్లా మొత్తంలో అంత ఉంటాయా మేడం? అన్నీ ఉంటాయా?
ఎక్కువ మన ఇన్నర్ రింగ్ రోడ్లోనే 4 ఉన్నాయి సార్.
700-800 అంటే ఒక్కొక్కళ్ళ దగ్గర కానీ 700-800 ఒక్కొక్క దాంట్లో ఒక 20-30 వేసుకున్నా కానీ మరి చాలామంది.
4 కదా సార్, 5 ఉన్నాయి మన ఇన్నర్ రింగ్ రోడ్లోనే. రెడ్డిపాలెంలోనే 3 ఉన్నాయి సార్. న్యూ హ్యాపీ కేర్ ఒకటి, గోల్డెన్ ఒకటి, అట్లా.
ఓ
మన అబిలిన్ ఒకటి, మన అక్షయ ఒకటి, ఆ మధ్యలోనే 4 ఉన్నాయి, 5 ఉన్నాయి.
మేడం, మరి కొందరు దాతల సహకారంతో మీ ఓల్డ్ ఏజ్ హోమ్ వసతులతో బాగా కళకళలాడుతూ వచ్చిన వాళ్ళ చక్కగా సేవలు చేయాలని, అసలు first of all old age హోమ్కి వచ్చే అవసరం లేకుండానే కొడుకులు కానీ కూతురు కానీ తల్లిదండ్రులు చూసుకోవాలని ఆశిస్తూ మీ విలువైన సమయాన్ని వెచ్చించి SHOPTV ద్వారా మీ అభిప్రాయాలను తెలియజేస్తున్నందుకు ధన్యవాదాలు మేడం.
ధన్యవాదాలు సార్.